వర్ధంతి సందర్భంగా ఇక్కడికి వచ్చిన నాయకులందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ తెలంగాణ రాష్ట్రంలో సావిత్రిబాయి పూలే వర్ధంతి సందర్భంగా ఒక శబ్దం చేయదలుచుకున్నాం. మనకి ఈ రాష్ట్రంలో నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించుకోవడం వల్లనే మనం ఈ మహనీయులకి నిజమైన నివాళులు అర్పించేట్టు అవుతుందని, అదేవిధంగా నలభై రెండు శాతం రిజర్వేషన్ రావడం వల్ల ఈ జిల్లాలో ఐదు వందల గ్రామ పంచాయతీలు ఉంటే దాంట్లో మనకి రెండు వందల అరవై రెండు సర్పంచులు రావడానికి అవకాశం ఉంది. అదేవిధంగా ఎంపీటీసీలు కానీ జెడ్పీటీసీలు కానీ అధిక సంఖ్యలో తీసుకోవడానికి అవకాశం ఉంది. కాబట్టి ఈ వాదాన్ని బలపరుచుకొని మనం గట్టిగా రాష్ట్రంలో నలభై రెండు శాతం రిజర్వేషన్ తీసుకోవడానికి బీసీ ప్రముఖులు, మేధావులందరూ కూడా కలిసి వచ్చేసి యుద్ధ వాతావరణాన్ని కల్పించుకొని సరే మనం నలభై రెండు శాతం రిజర్వేషన్ని తీసుకోవాలని కోరుకుంటూ, అదేవిధంగా మనం మహనీయులకు నిజమైన ఎప్పుడు అర్పిస్తామంటే వాళ్ళు కోరుకున్న కళని నెరవేర్చినప్పుడే నిజమైన నివాళులు అర్పించినట్టు అవుతుంది. అదేవిధంగా మనం ఈ ఖమ్మం జిల్లాలోనే ఈ విధంగా ఉధృతం చేస్తే రాష్ట్రాన్ని కూడా మరి మొత్తం కూడా ఇది చేసేసి మరి చేయాలని కోరుకుంటూ ఈ అవకాశం పెద్దలందరూ కూడా నమస్కారం.